మేము నియర్ టెన్ కేకి దగ్గరలో ఉన్న మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై.
బిడ్డ బిడ్డ పుట్టాలి.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను.
ఎలా రాలే డాడీ?
రాలే రాలే.
ఎందుకు?
ఏమో.
అత్తలేదా?
అత్తలేదు, రెండు మూడేళ్ళ.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్. మా ఆడపడుచు వాళ్ళైతే రాఖీ కట్టడానికి వచ్చేసిండ్రు. నేను
నేనైతే మా తమ్మునికి అన్నయ్యకి రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నా.
కట్టడానికి వెళ్తున్నా. మీరు ఈ రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మా రాఖీ బ్లాగ్ అయితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నియర్ టెన్ కేకి దగ్గరలో ఉన్న మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కి అయితే మా ఆంటీని మా మామయ్య ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి.
ఏం చేస్తున్నావు? వేసావా బాదం? రాఖీ పండుగ స్పెషల్ సేమియా.
బొట్టు తీసుకురా సోను.
ఎవరెవరికి అక్క అవి?
విహాన్కి, నీకు, డాడీ.
డాడీకి వాళ్ళ చెల్లెలు రారా? ఎందుకు?
ఏమో నాకు పేరు.
ఎవరెవరికి విహాన్?
నాకు.
ఏది నీకు?
ఇది.
ఆ,
నీకు.
ఆ,
ఇది తాతకి.
తాతకా?
మామకి.
మామకా?
ఇది నాన్నకి.
నానికా?
నువ్వు డా- తాత కడతావా? ఇది ముగ్గురికి కడతావా? నేను తాత కడతా.
తాతకి, డాడీ కట్టు.
అదే డాడీ.
మామకు, డాడీ.
ఇది అత్త కడుతుంది. ఇది అత్త కడుతుంది నీకు. ఇది అత్త నాకు కడుతుంది. ఇది అత్త తాత కడుతుంది. ఇది అమ్మలు కడుతుంది. ఇది
డాడీ.
నాన్నకా? ఎవరికి ఇది? నానికా?
ఇంకొకట.
ఇది మమ్మీకా?
ఇంకొకటే.
Hi friends, welcome to my channel. నేను రాఖీ పండుగ కదా, అందుకే నేను మా అత్త, మా డాడీ అందరికీ
హ్యాపీ rakshabandhan.
గిట్ల పెట్టు, గిట్ల పెట్టాను.
హ్యాపీ rakshabandhan అందరికీ. ఇవాళ మా అత్త నాకు రాఖీ కడుతుంది.
అమ్ములు
అమ్ములు మా డాడీ కడతాను, చిక్కి తాత కడతాను.
ఓకే.
తాత వాళ్ళ సిస్టర్స్ వచ్చిర్రా? రక్ష ఎందుకు రాలేదు?
rakshabandhan.
సరే సరే.
ఆడు మంచిగా పెట్టినా అట్లా పెట్టి.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక దూటావుతా. నీకేం కా ఇంటి దేవత ఈ తమ్ముడే తన అక్క కమ్మైలాలి.
ఆ. ఇగో నీకు పెద్దది కదా, అందుకని చిన్నోళ్ళకు లేటు.
అంత అంత అక్కడ
తాత పెద్దోడు పోతే తాతకు ఫస్ట్, తర్వాత డాడీ వస్తే డాడీ, తర్వాత నువ్వు పోతే నీకు.
డ్రెస్ వేసుకోరా తర్వాత ఫోన్ మాట్లాడేవా.
కొంచెం మాట్లాడు. నీకే మంచి పెద్దది.
ఏడవకు, అన్నిటికీ ఏడవకు.
సూపర్.
నీకే మా ఇదేంటిది?
నేను చెప్పా.
ఏ చెప్పాలి
హనుమాన్.
అది అనుమానం సరే. సూపర్.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా.
ఎందుకు కలిగినావు?
ఎప్పటికప్పుడు
కానీ సేమ్
అయ్యో అయ్యో కట్టం రాలే. తాత కట్టి.
ఏమైందిరా? సేమి కూడా సేమి కూడా.
సేమియా లేదు.
అలా జాగి జాగి తీసుకొని కవర్ పెట్టిన.
పెట్టాలి పెడతా.
ఎలా రాలే డాడీ?
రాలే రాలే.
ఎందుకు?
ఏమో.
అత్తలేదా?
అత్తలేదు, రెండు మూడేళ్ళ.
ఎలా రాలే డాడీ?
రాలే రాలే.
ఎందుకు?
ఏమో.
అత్తలేదా?
అత్తలేదు, రెండు మూడేళ్ళ.
ఎటు పోతారు?
హాస్పిటల్ పోతాను.
ఎటు పోతానా అమ్మా?
అత్తగారు అవ్వగారు.
ఎటు పోతాను? మీరు పోలే రాఖీ కట్టడానికి? ఎప్పుడు?
వీడియో కోసం.
రాఖీ పోలే? ఎప్పుడు? వర్షం తగ్గిందిగా. బాయ్ బాయ్ మరి. Bye bye.
ఇటు రావే నా గాజు బొమ్మ.
కళ్యాణం కడతావా అమ్ములు రాఖీ?
మావయ్యనే మేన మావయ్యనే నీ మేలు కోరేటోన్నే, ఆ చుక్కల నడు మా జాబిలివై నీ నవ్వులు చూపియవే.
అంటే కుంకుమ గిడ. ఎమో.
మరి అంటారా అని అంటే కావాలి వాళ్ళు లోపల అనుకున్నాయి. నువ్వు అన్నయ్య నాయన గిన్నె రాకిన కింద బయట తీసుకుని లేదా?
బిడ్డ బిడ్డ పుట్టాలి.
అన్నీ నీ రూపంలో ఎదుట నిలిచెగా.
వెళ్తున్నావు ఎక్కడికి? విహాన్ వస్తుండా? విహాన్ వెళ్తున్నావా?
మా ఇంట్లో ఉంది మీ అమ్మమ్మ. మీ అమ్మమ్మ కరీంనగర్, మీ అమ్మమ్మ మొన్న కరీంనగర్కి వచ్చింది.
అన్నయ్య నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనిత్తా.
ఆ ఓని ఆ పోతే కావచ్చు, వీడియో పట్టుకో మా పక్క నిల్చో.
హాయి హాయిగా నువ్వు నవ్వితే ఎంత ఎంత మురిసిపోతాను.
లైట్ పింక్ కలర్ కదా, కానీ దానికి వేరే అత్త అయిపో.
అటు నూరే నూరే.
మరి బాబా పేర్లో పెడతా తెలుసుగా.
అమ్మ ఫోటో తీస్తామా?
తినేవరా ఆమె తినేవరా? అయ్యో ఎందుకు గట్ల చేస్తాను?
గట్నే.
శ్రీరాముడు.
తమ్ముడే తన అక్క కమ్మై లాలించే లాలి.
మంది ఎక్కువ దుబ్బడాలని.
దబ్బుడే.
మమ్మీ కొట్టిందా? మమ్మీ కొట్టిందా? మమ్మీ కొట్టింది. ఎట్లా కొట్టింది మమ్మీ? ఎట్లా కొట్టింది? ఎట్లా కొట్టింది?
కాలమాగి చూసిన అనుబంధమే ఇదిలే.
ఎప్పుడు వచ్చిర్రే?
ఎందుకంటే బాబు ఒకటి ఒక్కటి మిస్ అయింది.
డిజైన్ అదే అంటే
చిన్నోడు ఒకటి మాఫెట్ కానీ ఒక
అరే నన్ను తీయవు, అరే నన్ను తీయవు.
తీసుకోవచ్చు.
ఎన్ని చీరలు వచ్చినా ఊరు ఊరికైతే
నువ్వనంగా మౌనికనంగా.
ఇది మంచిగా. దిగద్దా ఏమొచ్చినాక అమ్ములు నువ్వు కూడా సెల్ఫీ దిగి తీయే. ఇదే పెన్ సార్.
భార్య.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటి.